ఇలాంటి సమయంలో వివిధ పనుల నిమిత్తం బయటకు వెళ్లే వారికి దాహార్తి నుంచి కాపాడేవే చలివేంద్రాలు. ఎండను పడి వచ్చిన పాదాచారులకు దాహార్తిని తీర్చి సేద తీరుస్తాయి. ఇందుకోసం ప్రతి ఎండాకాలం ప్రతి చోట దాతల సహాయంతో చలివేంద్రాలను ఏర్పాటు చేస్తారు. రోజు రోజుకు పెరుగుతున్న ఎండల నేపథ్యంలో బాటసారుల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాలు అందుబాటులోకి వస్తున్నాయి. కరీంనగర్ కలెక్టరేట్ ఆవరణలో టీఎన్జీఓల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని కలెక్టర్ పమేల సత్పతి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కలెక్టరేట్కు వచ్చే ప్రజల దాహార్తి తీర్చేందుకు టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. గ్రామాల్లో స్వచ్ఛంద సంస్థలు, ఉద్యోగ సంఘాల నాయకులు చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ చలివేంద్రంలో డిఎంహెచ్ఓ సుజాత సహకారంతో ఓఆర్ఎస్ ప్యాకెట్లను అందుబాటులో ఉంచారు.
వేసవికాలం సందర్భంగా ఎండలు బగ్గుమంటూ గొంతులు తడి ఆరిపోతున్న సందర్భం లోపట టీఎన్జిఓస్ ఆధ్వర్యం లోపట జిల్లా కలెక్టరేట్ లోపట చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరము ఈ చలివేంద్రాన్ని టీఎన్జిఓస్ ఆధ్వర్యం లోపట ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ జిల్లా కలెక్టరేట్కు వివిధ పనుల నిమిత్తం వచ్చే ప్రజల కోసము ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ఈ చలివేంద్రాన్ని ప్రారంభింపజేయడం జరిగింది. ఇది ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం సాయంత్రం ఐదు గంటల వరకు ఈ వాటర్ను పంపిణీ చేయడం జరుగుతుంది ప్రజలకు.
ఇక పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని తహసీల్దార్ జాయద్ పాషా ప్రారంభించారు. అనంతరం కాల్వ శ్రీరాంపూర్ వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాన్ని వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ జాహిద్ పాషా మాట్లాడుతూ ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్నందున తహసీల్దార్ కార్యాలయానికి వచ్చే ప్రజల సౌకర్యార్థం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు.
ఈరోజు మన మండల రెవెన్యూ కార్యాలయము ముందట చలివేంద్ర ప్రారంభించినాము. మన ధరణి సంబంధించిన వాళ్ళు, మన సర్టిఫికేట్కి వచ్చిన ప్రజలు ఇక్కడ వచ్చి ఎండాకాలం ఉన్నందుకు వాళ్ళు వారి కోసం ప్రత్యేకంగా తహసీల్దార్ కార్యాలయంలో మన చలివేంద్ర మన కేంద్రం ఓపెన్ చేసినాము. కావున దయచేసి అందరేమో చలివేంద్ర నీళ్లు తాగి మనకు.
వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రయాణికుల దాహార్తి తీర్చడం కొరకు ప్రతి సంవత్సరం లాగానే సత్య సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా ప్రయాణికులకు మరియు బాటసారులకు చల్లని మినరల్ వాటర్ అందజేస్తున్నారు. ఈ సందర్భంగా సత్యసాయి సేవా సంస్థ కన్వీనర్ గన్ను సతీష్ కుమార్ మాట్లాడుతూ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు చెప్పిన విధంగా అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అనే నినాదంతో ప్రతి ఒక్కరూ సమాజ సేవలో భగవంతుని ఆశీస్సులు పొందాలని కోరారు. ఈ వేసవి కాలంలో ప్రయాణికుల దాహార్తి తీర్చడం కొరకు చలివేంద్రాన్ని ప్రతి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు చల్లటి మినరల్ వాటర్ అందుబాటులో ఉంచడం జరుగుతుందని తెలియజేశారు. అలాగే ప్రతి గురువారం, ప్రతి ఆదివారం మజ్జిగ సేవ లేదా రాగి జావను కూడా అందజేయడం జరుగుతుందని ప్రతి ఒక్కరూ ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈ వేసవి కాలంలో కూడా స్థానిక బస్టాండ్ ఆవరణంలో ప్రయాణికుల సౌకర్యార్థం, బాటసారుల సౌకర్యార్థం మంచినీటి వసతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్వామి చెప్తూ ఉంటారు, ప్రతి పనిని కూడా నామస్మరణతో చేస్తే అది భగవంతుడికి చెందుతుంది. ముఖ్యంగా ఈ వాటర్ సర్వీస్లో మన వాలంటీర్స్ నామస్మరణ చేస్తూ ఆ మంచినీటిని దాహార్తి తీర్చడానికి ప్రయాణికులకు అందిస్తుంటారు. కాబట్టి ఆ మంచినీరు అనేది మెడికేటెడ్ వాటర్గా వారికి ఉపయోగపడి వారు అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. మామూలుగా మనం డబ్బులు పెట్టి కొనుక్కున్న వాటరు ఇక్కడ నామస్మరణ చేస్తూ తీసుకున్న వాటర్కి తేడా ఏంటంటే, భగవంతుని యొక్క నామస్మరణతో మన వాలంటీర్స్ ఎంతో చక్కగా ప్రేమతో వారికి నీరు అందిస్తారు. కాబట్టి అది మెడికేటెడ్ వాటర్గా ప్రయాణికులకు దాహార్తి తీర్చి తద్వారా వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి దోహదపడుతుందని.